Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే కలకడ, కోలార్ రెండు మార్కెట్లోనూ యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా కలకడ చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹350 third quality. ఇక కలకడలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ కాయి 500 నుంచి 600 వరకు అయితే పలికింది. ₹500 to ₹600 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 650 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹650 Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు అయితే పలికాయి. ₹200 to ₹400 third quality. కోలార్లో సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికింది. ₹400 to ₹550 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹550 to ₹700 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 780 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹780 కోలార్ top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe. Thank you.